శ్రీరామకృష్ణ ప్రభ ఛానల్ను చూడండి మాసపత్రికను చదవండి స్వప్రయత్నం గురించి ఎందుకు మాట్లాడతారు ప్రతిదీ భగవంతుని సంకల్పం మీదే ఆధారపడి ఉంటుంది ఒక ఆవును పలుపుతాడుతో గుంజ కట్టినట్లుగా మన సంకల్పం కూడా భగవంతుని సంకల్పానికి ముడివేయబడి ఉన్నది మనిషికి కొంత స్వతంత్రం తప్పక ఉంది అంతవరకు తాను స్వప్రయత్నంతో కృషి చేయగలడు కానీ ఆ పలుపు తాడు ఎంత పొడవు ఉందో అంతవరకు మాత్రమే ఆ ఆవు తిరగలిగినట్టుగా మనిషి స్వతంత్రం కూడా కొంతవరకే ఉంటుంది అంత మాత్రంతోనే తాను సర్వస్వతంత్రుణ్ణి అని మనిషి అనుకుంటాడు కానీ నిజానికి అతని సంకల్పం ఆలోచన పరిధి అంతా కూడా దైవ సంకల్పంపైనే ఆధారపడి ఉంటుంది అలా అయితే జపతపధ్యానాదులు అవసరమేమి లేదా మనిషి హాయిగా కూర్చుని అన్నీ ఆయన ఇష్టప్రకారం జరుగుతున్నాయని అనుకోవచ్చు కదా అని మీరు అడగవచ్చు ఇన్ని మాటలు మాట్లాడేం ప్రయోజనం ముళ్ళ మీద చెయ్యి పెడితే ముళ్ళు గుచ్చుకుంటాయి కంప మీద చెయ్యి పెట్టి ముళ్ళు లేవు ముళ్ళు లేవు అని ఎంత బెంకంగా పలికినా అవి గుచ్చుకోక మానవు నొప్పి కలక్క మాందో మనిషి తన సొంత శక్తితోనే అంతా సాధించగలిగితే అందరూ దైవ సాక్షాత్కారాన్ని సాధించి ఉండేవారు కదా కానీ అలా జరగటం లేదు ఎందుకు ఆలోచించండి భగవంతుడు తనకు ఇచ్చిన శక్తిని మనిషి సరిగా ఉపయోగించుకోలేకపోతే ఆయన అంతకు మించి మనకు శక్తిని ఇవ్వడం ఇది మాత్రం నిజం అందువల్లనే స్వయం కృషి అనేది అవసరం స్వయం కృషితో దైవానుగ్రహానికి అర్హత పొందాలి స్వయం కృషి దైవకృప కలిసినప్పుడు అనేక జన్మల బాధలన్నీ ఒక జన్మలోనే అనుభవించవచ్చు కాబట్టి ఎంతో కొంత స్వప్రయత్నం తప్పనిసరి ఈ విషయానికి సంబంధించి ఒక కత్యప్త వినండి ఒకసారి విష్ణువుకి ఎందుకు కోపం వచ్చి నారదుడిని నరకంలో పడమని శపించాడు నారదుడు చాలా కలతపడి నరకం ఎక్కడుందో చూపించమని అక్కడికి ఎలా వెళ్లాలో తెలియచేయమని విష్ణుమూర్తినే మరీ మరీ ప్రార్థించాడు విష్ణుమూర్తి ఒక శుద్ధ మొక్కతో నేలపైన విశ్వం యొక్క చిత్రపటాన్ని గీసి దానిలో స్వర్గం నరకం ఎక్కడ ఉంటాయో స్పష్టంగా గుర్తుపెట్టి చూపించాడు నారదుడు ఆ పటంలో నరకం ఉన్న ప్రదేశాన్ని చూపించి ఇదే కదా నరకం మీరు చెప్తున్నారు కనుక ఇది ఖచ్చితంగా నరకమే అని ఆ ప్రదేశంలో నేల మీద పడి అటూ ఇటు పొర్లి తాను నరక బాధలన్నీ అనుభవించేసినట్టేనని చెప్పాడు విష్ణుమూర్తి చిరునవ్వుతో అదేలా కుదురుతుంది అని అడిగాడు నారదుడు ప్రభు స్వర్గము నరకము మీ సృష్టి కదా మీరే ఈ బొమ్మ గీసి దానిలో నరకాన్ని చూపించారు కదా కాబట్టి అది నిజంగా నరకమే అవుతుంది నిజానికి ఆ ప్రదేశంలో నేను పొరులుతున్నప్పుడు నాకు విపరీతమైన బాధ కలిగింది అందుచేత నరకంలోని శిక్షలన్నీ అనుభవించినట్లే అన్నాడు ఈ మాటలను నారదుడు ఎంతో నిజాయితీతో చెప్పాడు అది విని విష్ణుమూర్తి సంతృప్తి చెందాడు నారదుడు ఆ చిత్రపటం ఉన్న ప్రదేశంలో పొరలడాన్ని విపరీతమైన బాధలు అనుభవించడాన్ని స్వప్రయత్నంతోనూ విష్ణువు సంతృప్తి చెందటాన్ని దైవకృపతోనూ పోల్చవచ్చు